गाड़ी हो गया पूरा। ఒకసారి అయితే మనము కార్ ఎట్లా క్లీన్ చేసిరో చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మెయిన్గా మనం చూడవలసింది ఈ పార్ట్. ఈ పార్ట్ మనకు క్లీన్ అయిందా లేదా అనేది ఇది చూసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ సైడ్లు సైడ్లు మెయిన్ ఇంపార్టెంట్. ఎవరు వాష్ చేసినా మనం చూసుకోవాల్సిన ఈ పార్ట్ మెయిన్. చూడండి మీరు ఎంత క్లీన్గా ఉందో. మనం ఇది చూసుకోవాలి. ఈ పైన బార్డర్ అయినా సరే ఇదైనా సరే ఈ కింద మట్టి మనకి ఏమైనా ఈ మట్టి కింద ఎక్కువ ఉంటుంది. ఇది చూసుకోవాల్సి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. అట్లనే టైర్లు ఇది ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన బండ్లకు ఏమాత్రం కూడా దీని మీద ఎక్కువ నీళ్లు కొట్టొద్దు. ఇది ఏంటంటే ఇప్పుడు అన్నీ వచ్చేది ఎలక్ట్రికల్ వెహికల్ వచ్చినాయి. దీని మీద ఎక్కువ నీళ్లు కొట్టుకుంటూ లైట్గా నీళ్లు కొట్టుకోవాలి, ఎయిర్ ఎక్కువ కొట్టాలి. ఎందుకంటే ఇది ఎలక్ట్రికల్కు ఈ న్యూ మోడల్కి ఏదైతే వచ్చిందో బానట్ లోపల నీళ్లు కొడితే బండి స్టార్ట్ కాదు. మళ్ళీ దాన్ని ఎలక్ట్రిషియన్ మళ్ళీ చూపియాలి చేయాలి, చాలా ఇబ్బంది ఉంటుంది. మనం బండి చూడొచ్చు. అట్లనే మీరు కిందికి కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉంది బండి. అన్ని డోర్లు మనం చెక్ చేద్దాం ఎట్లా క్లీన్ చేసిర్రు అనేది. మనకి ఎప్పుడైనా నీట్గా మనకి ఈ బార్డర్లు ఎక్కువ చూసుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ బార్డర్లు మనకు నీట్గా ఉంటుంది. చూడండి ఇది వచ్చేదానికి లోపల కూడా మీరు చూడొచ్చు ఎంత నీట్గా ఉంటుంది లోపల కూడా మనకు ఈ బార్డర్లు లోపల కూడా. ఇది వచ్చేసి మనది శ్రీసాయి ఆటోమొబైల్ అంటే ఘట్కేసర్లో ఉంటుంది శ్రీసాయి ఆటోమొబైల్. మనది వాషింగ్ సెంటర్ వచ్చేసి గత ఒక ఆరేడు సంవత్సరాల నుంచి వెళ్ళి మన దగ్గర వాషింగ్ సెంటర్ నడుపుతున్నామండి. మనము చిన్న బండ్ల నుంచి వెళ్ళి పెద్ద బండ్ల దాకా అన్ని అన్ని బండ్లు వాష్ అవుతాయి మన దగ్గర. ఇది ఇది వచ్చేసి ఘట్కేసర్ లోపల ఉంటుంది. మనం ఉప్పల్ నుంచి వెళ్ళి ఘట్కేసర్ పోయేటప్పుడు మీకు టెంపుల్ కన్నా ముందే ఉంటుంది. అట్లాగే మీకు మారుతి షోరూమ్ ఉంటుంది. మారుతి షోరూమ్ దాటంగానే మన శ్రీసాయి ఆటోమొబైల్ అని వస్తుంది. మీకు పెద్ద బోర్డు కూడా ముందర కనబడుతుంది. మనకు షాప్ వచ్చేసి పొద్దున్నే ఏడు గంటల నుంచి వెళ్ళి సాయంత్రం ఏడు గంటల దాకా మన షాప్ ఓపెన్ ఉంటుంది. శ్రీ సాయి ఫోమ్ వాష్ సెంటరు గత ఐదారు సంవత్సరాల నుంచి వెళ్ళి చాలా మంది మన కస్టమర్లు ఉన్నారు. మనకు పొద్దున్న నుంచి వెళ్ళి సాయంత్రం దాకా ఖచ్చితంగా ఓపెన్ ఉంటుంది. మీరు చూడొచ్చు బండి ఇప్పుడు మీరు చూపించిన ఎంత నీట్గా ఉంటుంది. ఏదైనా సరే బండి అన్న తర్వాత మనం ఎంత క్లీన్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఏ బండి కాదు, ఎన్నో కొంచెం ఉండనే.